సికింద్రాబాద్ అస్తిత్వాన్ని దెబ్బతీసేలా కాంగ్రెస్ పార్టీ కుట్రలు చేస్తోందని మండిపడ్డారు. సికింద్రాబాద్ ప్రజల పోరాటానికి అండగా ఉంటామని స్పష్టం చేశారు. అన్ని వర్గాల ప్రజలు ఒకటై ర్యాలీకి పిలుపునిస్తే వేలాది మందిని ఎక్కడికక్కడ అరెస్టులు చేశారని తెలిపారు. తమకు కూడా తెలంగాణ భవన్లో నిర్బంధించి సీఎం రేవంత్ రెడ్డి పైశాచిక ఆనందం పొందుతున్నారని మండిపడ్డారు. కోర్టు పర్మిషన్తో మళ్లీ బ్రహ్మాండంగా ర్యాలీ నిర్వహిస్తామని స్పష్టం చేశారు. సికింద్రాబాద్ బిడ్డల మనోభావాలను బీఆర్ఎస్ పార్టీ గౌరవిస్తుందని ఆయన తెలిపారు. అరెస్టు చేసిన వారిని బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ప్రజల ఆశీర్వాదంతో తమ ప్రభుత్వం మరోసారి అధికారంలోకి వస్తోందని, ఆ తర్వాత సికింద్రాబాద్ను జిల్లాగా మారుస్తామని స్పష్టం చేశారు. ఎప్పటికైనా సికింద్రాబాద్ అస్తిత్వాన్ని దెబ్బతీసే ప్రయత్నాన్ని రేవంత్ సర్కార్ మానుకోవాలని హితవు పలికారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల అమలును పక్కన పెట్టి కేవలం పేర్లు మార్చడంపైన ఫోకస్ పెట్టిందని మండిపడ్డారు. తెలంగాణ తల్లి రూపాన్ని మార్చి, తెలంగాణ తల్లి నుంచి బతుకమ్మను తొలగించి కాంగ్రెస్ తల్లిని తీసుకొచ్చారని మండిపడ్డారు. తెలంగాణ రాజముద్ర నుంచి చార్మినార్ను తీసేస్తానని అంటున్నారని చెప్పారు. ఇప్పటికే కాకతీయ కళా తోరణాన్ని తీసేశారని మండిపడ్డారు. టీఎస్ను టీజీగా మార్చడానికి దీని వల్ల ఎవరికి లాభం జరిగిందని ప్రశ్నించారు. రెండేళ్ల పాలనలో హైదరాబాద్లో ఒక కొత్త రోడ్డు వేశావా? ఒక ఫ్లై ఓవర్ కట్టావా? అని రేవంత్ రెడ్డిని ఆయన నిలదీశారు. అధికారం ఎవరికీ శాశ్వతం కాదని, కాంగ్రెస్ నాయకులు చరిత్రహీనులుగా మిగిలిపోతారని విమర్శించారు. ఫ్యూచర్ లేని ముఖ్యమంత్రి ఫ్యూచర్ సిటీ కడతామంటే ఎవరు నమ్ముతారని KTR ప్రశ్నించారు. చిన్న జిల్లాలతో ప్రజల దగ్గరకు అధికారులు వస్తే రేవంత్ రెడ్డికి వచ్చిన నొప్పేంటో అర్థం కావడం లేదని ఎద్దేవా చేశారు. శాంతియుత ర్యాలీకి వస్తున్న వేలాది మందిని అక్కడికక్కడ అరెస్టు చేశారని, వారందరినీ వెంటనే బేషరతుగా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. తమ హక్కులపై శాంతియుతంగా నిరసన తెలిపే ప్రజలను అరెస్టు చేయడమే ప్రజాపాలన అంటూ ప్రశ్నించారు. సికింద్రాబాద్ అస్తిత్వంపై కాంగ్రెస్ ప్రభుత్వం దాడికి దిగడం సరికాదని ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాస్ స్పష్టం చేశారు. మల్కాజ్గిరిలో ఓ మక్కాగా సికింద్రాబాద్ను మార్చే కుట్రను ప్రజలంతా వ్యతిరేకిస్తున్నారని పేర్కొన్నారు. ఈ క్రమంలో శాంతియుత ర్యాలీని తలపెడితే అణగదొక్కాలని చూస్తున్నారని విమర్శించారు. లష్కర్ అంటే కవాతు అని, ఈ రోజు రేవంత్ ఆపితే ఆగేది కాదని స్పష్టం చేశారు.